వావ్, చిట్టి గారెల పిండి ఇది. ఇలా చక్కగా కలుపుకొని పిండిని, బియ్యం పిండిని ఇలా పిండి చక్కగా గారెలుగా ఒక ప్లాస్టిక్ పేపర్పై ఇలా చక్కగా ప్రెస్ చేసుకుంటే చిట్టి గారెలు తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇక మనం ఇట్లా మట్టి పాత్ర పెట్టుకొని కట్టెల పొయ్యి మీద కాసేపు నూనె వేడయ్యాక గారెలను వేసుకుంటే చాలా చక్కగా కాలుతాయి అన్నమాట. కాసేపు నూనె వేడి కావాలి. ఇలా వేడైన నూనె నూనెలో చక్కగా ఇలా కలిపిన పిండిని ప్రెస్ చేసుకొని ఇలా వేసుకోవాలి. నూనెలో చక్కగా కాలుతాయి చిట్టి గారెలు. వా, ఇలా చక్కగా కాల్చుకోవాలి గారెలను. సూపర్గా చేసుకోవచ్చు చిట్టి గారెలు ఇంట్లోనే. ఇలా చక్కగా పిండిని పేపర్ మీద ప్రెస్ చేసుకొని పెద్దగా తయారు చేసుకోవాలి గారెలను. పిండి పలసగా వచ్చేదాకా ఇలా చక్కగా ప్రెస్ చేసుకుంటే గారెలు మంచిగా తయారవుతాయి. సూపర్గా వస్తుంది పిండి. అలాగే ఇంకొకటి ఇంకో పిండి ముద్ద పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా గారెలను ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి అన్నమాట. వీటిని చిట్టి గారెలని అంటారు. సూపర్గా వస్తున్నాయి. వావ్, చాలా బాగున్నాయి. ఎవరైనా చేసుకోవచ్చు ఇంట్లోనే. వావ్, సూపర్గా కాలుతున్నాయి గారెలు. మట్టి పాత్రలో చక్కగా కాలుతాయి అన్నమాట. ఇట్లా చేసుకోవాలన్నమాట పిండి వంటలను. నూనె మంచిగా వేడెక్కింది. ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి గారెలను. ఒకసారి తిప్పేసుకోవాలమ్మా, తిప్పేసుకో ఇట్లా చక్కగా. వావ్, ఇట్లా గారెలు చేసుకోవాలి చక్కగా. వావ్, సూపర్గా కాలినాయి గారెలు, చాలా బాగున్నాయి. ఇట్లా వీటిని
చిట్టి గారెలు
ఇలా వేసుకోవాలి నూనెలో, చక్కగా కాలుతాయి అన్నమాట.
చిట్టి గారెలు.
ఇట్లా మట్టి పాత్రలో సూపర్గా కాలుతున్నాయి.
ఇలా ఎంత చక్కగా ఒత్తుకుంటే
చిట్టి గారెలు,
పెద్దగా అవుతాయి అన్నమాట.
చిట్టి గారెలు, చిన్న
పలసగా చేసుకుంటే చాలా టేస్ట్ వస్తాయి గారెలు.
కట్టె గారెలు అన్నట్టు.
సో అట్లా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. ఒక పది ఇరవై అయినా చేసుకోవచ్చు. పెద్దగా మోతాదులో కాకుండా తక్కువ చిన్నగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇలా చక్కగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇట్లా ఎర్రగా అయ్యేదాకా కాల్చుకోవాలి కదా గారెల్ని. చాలా చక్కగా ఎర్రగా అవుతున్నాయి. సూపర్ గారెలు బాగున్నాయి. కరకరలాడే గారెలు చక్కగా కాలినాయి. సూపర్. ఆహా, చాలా బాగున్నాయి గారెలు. సూపర్. ఇలా కాల్చుకోవాలి చక్కగా. ఆహా, ఎంత బాగున్నాయి. Super nice. ఈ విధంగా గారెలను కాల్చుకుంటే నూనె బాగా పట్టకుండా చక్కగా కాల్చుకోవాలన్నమాట. తినేటప్పుడు చాలా చక్కగా కరకరలాడుతాయి అన్నమాట. బాగున్నాయి గారెలు. ఇలా పిండిని కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి పలసగా వచ్చేంత వరకు. చాలా చక్కగా ఉడుకుతాయి అన్నమాట నూనెలో ఇలా ప్రెస్ చేసుకుంటే. సూపర్, చాలా బాగా వచ్చినాయి గారెలు. ఆహా, చాలా చక్కగా కాలినాయి. వావ్, గారెల చాలా చిట్టి చక్కగా గారెలు తయారవుతున్నాయి. మట్టి పాత్రలో కొద్దిపాటి నూనెలో ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటాయి గారెలు. ఆహా, ఇలాంటి గారెలను తింటే ఎంతో టేస్ట్ ఉంటుంది అనమాట. సూపర్. చూద్దాం, చక్కగా కాలుతున్నాయి ఎర్రగా. సూపర్, కరకరలాడే గారెలు. ఆహాహాహాహా, సలసల కాగే నూనెలో కరకరలాడే గారెలు అంటే ఎంతో ఇష్టం ఎవరికైనా సరే. ఆహా, సూపర్, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఈ గారెలు.
మళ్ళా మళ్ళా సలసల కాగే నూనెలో ఇలా మిసమిసలాడే గారెలు వేసుకుంటే చాలా చక్కగా కాలుతాయి. ఆహా, ఇంత చక్కగా నురుగొస్తూ గారెలు కాలుతున్నాయి. ఇలాంటి గారెలను తింటే చాలా టేస్టీగా, హోమ్ స్టైల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కొద్ది నూనెలో తక్కువ మోతాదులో చిట్టిగా చేసుకొని గారెలు నూనెలో వేసుకుంటే చాలా చక్కగా కరకరలాడే గారెలు తయారు చేసుకోవచ్చు సూపర్గా. ఆహా, కరకరలాడే గారెలు తయారైనాయి, సూపర్గా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. నువ్వులతో అండ్ బియ్య పిండితో చేసిన చక్కనైన గారెలు చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. ఎంత బాగా వచ్చినాయి. ఇలా తక్క చక్కగా తయారు చేసుకోవాలి గారెల్ని. ఆహాహా, ఏమున్నాయి గారెలు, చాలా పల్సగా ఉన్నాయి, చాలా చక్కగా చేశారు. ఇట్లా ఉండాలి గారెలు అంటే. ఆహా, కరకరలాడే గారెలు చాలా బాగున్నాయి.